Telugu Capital Bhakthi TV కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనతో ఆధ్యాత్మికవేత్త, విద్యావేత్త డాక్టర్ శ్రీ భట్టిప్రోలు విజయలక్ష్మి గారు ఉన్నారు. విజయలక్ష్మి గారు నమస్కారం అండి.
నమస్కారం Sri Lakshmi గారు.
అమ్మ, మీరు మంత్రము సిద్ధించే విధానము, మంత్రము ఎలా పఠించాలి చాలా చాలా వివరంగా చెప్పారు.
Thank you.
మన మనసును నిశ్చలంగా ఉంచుకోవాలి, మన మీద మనమే ఒక పట్టు సాధించాలి అంటే ఏం చేయాలంటారు?
అవును, దాన్ని ఇంద్రియ నిగ్రహం అంటాం. మామూలుగా తేలిగ్గా వాడేస్తారు ఇంద్రియ నిగ్రహం అని.
ఇంద్రియ నిగ్రహం. అవును, కానీ నిగ్రహించుకోవడం చాలా కష్టం కదా.
స్థితప్రజ్ఞత వచ్చిందా, ఇంద్రియ నిగ్రహం వచ్చిందా, చాలా సులభంగా మాట్లాడేస్తారు పదాలు. మనకున్న ఇంద్రియాలు మొత్తం 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, ఒకటి మనస్సు.
5 పంచేంద్రియాలు,
మనస్సు కూడా ఇంద్రియమే,
మనసే. అవునండి, ఇంద్రియ నిగ్రహం అంటే మనసే కదా,
మనసు కూడా ఇంద్రియమే, 11వ ఇంద్రియం. అన్నిటికీ అసలు అదే కదా కారణం. కనుక ఈ 11ని మనం నియంత్రించుకుంటే ఆ నిగ్రహం మనకున్నట్టే, ఇంద్రియ నిగ్రహం.
కారణం అదే కదా.
ఆ ఇంద్రియ నిగ్రహం స్థితప్రజ్ఞత. ఇప్పుడు జ్ఞానేంద్రియాలు అంటే ఏంటి? కన్ను, ముక్కు, చెవి, నోరు, చర్మం. వీటి నుంచి మనం ఏమన్నా గ్రహిస్తాం. ఇప్పుడు ఎవరన్నా టచ్ చేస్తే ఆ చెయ్యి ఎవరిదో చెప్పగలుగుతాం.
స్పర్శ
లేకపోతే తాకిన వస్తువుని బట్టి ఆ వస్తువు వేడిగా ఉందా, చల్లగా ఉందా, గుచ్చుకుంటుందా, మెత్తగా ఉందా చెప్పే శక్తి మనకి చర్మం ఇస్తుంది.
చెప్పేస్తాం.
వాసన చూసి చెప్పేస్తున్నాం,
ఏం వాసన చూసాం అన్నది, ఒక పుష్పమా, ఫలమా, గంధమా, పసుపా, కుంకుమ,
అవునా? చెప్పేస్తున్నాం. నాలుక రుచిని చూసి నాలుక చెప్పేస్తుందా?
నిమిషాల మీద చెప్పేస్తాం.
రసనేంద్రియం.
అయ్యో, అదైతే ఇంకా చాలా తొందరగా ఏ రుచైనా అవలీలగా చెప్పేస్తాం.
అది ఉప్పుగా ఉందా, కారంగా, షడ్రుచులు ఏదంటే చెప్పేస్తుంది. చెవులు విన్న శబ్దాన్ని బట్టి అది ఏమిటి అనేది గ్రహించే జ్ఞానం మనకి ఇస్తుంది.
అది కూడా చెప్పగలం.
కళ్ళు చూసిన దాన్ని బట్టి మనకి జ్ఞానాన్ని ఇస్తుంది. ఈ వీటిని కనుక ఈ జ్ఞానాన్ని ఇస్తుంది కనుక వీటిని ఐదింటిని జ్ఞానేంద్రియాలు అన్నాం.
అవునండి,
కర్మేంద్రియాలు ఉన్నాయి. కర్మేంద్రియాలు అంటే ఏంటి? మనం చేతులు కదుపుతున్నాం, కాళ్ళు కదుపుతున్నాం, అవునా? మాట్లాడుతున్నాం. వేరే మనకి విసర్జన మార్గాలు కూడా ఉన్నాయి కదా రెండు, పాయు, ఉపస్థ.
అవునండి,
అలాగే వాక్, పాణి, పాద, పాయు, ఉపస్థ, ఈ 5 కలిపితే ఇవేమో కర్మేంద్రియాలు. ఇవి కూడా మన కంట్రోల్లో ఉండాలి కదా. ఏదంటే అది మాట్లాడకూడదు, ఎక్కడికంటే అక్కడ చెయ్యి వెళ్ళకూడదు, ఎక్కడికంటే అక్కడ కాలు వెళ్ళకూడదు, అవునా? ఆ విసర్జన మార్గాల్ని కూడా మనం అధీనంలో పెట్టుకుని కంట్రోల్ చేసుకోకపోతే అసలు దానికి చిన్నపిల్లలప్పుడే మనకు అవన్నీ పద్ధతులు నేర్పిస్తారు కదా, అవునా?
నేర్పిస్తారు.
లేకపోతే అసలు మనం పశువుల్లాగా అవి ఎక్కడంటే అక్కడ మూత్ర విసర్జన చేస్తూ మల విసర్జన చేస్తూ పోతున్నాయా
తప్పు పని చేసినప్పుడు మనిషివా పశువా అంటారు.
అంటాం కదా. అంటే ఈ 5 కర్మేంద్రియాల్ని కూడా మనం నిగ్రహించుకోవాలి. ఇక్కడ ఈ మాట నేను అనొచ్చు, ఇక్కడ ఈ మాట నేను అనొద్దు. ఈ విధంగా కర్మేంద్రియాల మీద కూడా మనకి నిగ్రహం ఉండాలి, పట్టు. ఎలా అయితే జ్ఞానేంద్రియాలు ఏది వాసన పీల్చాలి, ఏది వాసన పీల్చొద్దు అన్నిట్లో వెళ్ళి ముక్కు పెడతామా?
పెట్టాం కదా.
లేదు కదా. అలాగే కొన్ని సందర్భాలు చూసే ఉంటాయి, చూడలేను అంటే కళ్ళు మూసుకునే ఉంటాయి, అవునా? కొన్ని వినే ఉంటాయి, కొన్ని వినని ఉంటాయి.
గాంధీ చెప్పాడంటారు మూడు కోతుల సూత్రం ఒకటి, చెడు వినకు, చెడు కనకు, చెడు మాట్లాడకు అని. ఇలాగే ఇలాంటివన్నీ ఎందుకు వచ్చాయి? ఇవన్నీ ఇంద్రియాలని, జ్ఞానేంద్రియాలని, కర్మేంద్రియాలని నువ్వు నిగ్రహించుకో, కంట్రోల్లో పెట్టుకో. ఏ పదం మాట్లాడాలి, ఏ పదం మాట్లాడకూడదు, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళకూడదు, పాదం ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టొద్దు,
నిజమే.
చెయ్యి ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళకూడదు, అన్నిటినీ నీ అధీనంలో ఉంచుకో.
హ్మ్.
పాయువు, ఉపస్థ కింద ఉన్న విసర్జన మార్గాలు అవి కూడా నీ అధీనంలో నువ్వు ఉంచుకో అని చెప్పటం. అంతేకాకుండా వీటన్నిటినీ మించి అసలు కోతి వేరే ఉంది కదా, మనసు.
<laughs>
నా మనసు కోతిరా రామా అని తడికెళ్ళ భరణి గారు ఒక పాట రాశారు.
హ్మ్.
అందరి మనసు కోతే.
అవునవును.
అది అసలు ఈ క్షణం ఈ కొమ్మ మీద ఉంటుంది, ఇంకో క్షణం ఇంకో కొమ్మ మీద ఉంటుంది, ఇంకెక్కడికో వెళ్ళిపోతుంది. మనసుకున్న వేగం కానీ మనసుకున్న చంచలం కానీ ఇంకెవ్వరికీ ఉండదు. మనసు మహా చంచల. ఈ 11ని కొంచెం ఏదో కాస్త సాధన చేసి కంట్రోల్లో పెడతాం కానీ ఆ 11వది మాట విందు.
దారికి తెచ్చుకోవచ్చు. వినదు.
అది కూడా మన కంట్రోల్లోకి తెచ్చుకోవటమే ఈ Ekadashi వ్రతం. Ekadashi వ్రతం అనండి, ఏకాదశి సాధన అనండి, ఈ 11ంటిని మన కంట్రోల్లోకి తెచ్చుకుని 11ంటిని మనం నిగ్రహించుకోగలిగితే మీరు అది సాధించినట్టే. ఇంద్రియ నిగ్రహం, స్థిత ప్రజ్ఞత, whatever you call it, వ్రత.
చేసుకోవాలి మనం.
అవును, మరి ఆ రోజున ఏమవుతుందంటే చంద్రుడి దశ, చంద్రుడు కదా ఇప్పుడు ఇదంతా మనకారకుడు, ఆయన కాస్త కంట్రోల్లో ఉంటాడు అప్పుడు.
అవును కదా!
చంద్రుడు మనకారకుడు అని చెప్పాం కదా.
అవునండి.
చంద్రమా మనసో జాత, మనసులో పుడతాడు చంద్రుడు. కాసేపు దూకుతూ ఇలా పెరుగుతాడు, కాసేపు మళ్ళీ ఇట్లా తరుగుతాడు. చెప్పే మాట వినడు. ఆయన కళలు ఆయనవే, కానీ ప్రతి కళలోనూ ఒక స్వరూపం ఉంది, దైవ స్వరూపం.
అవునండి. ఆ!
ప్రతిదానికి ప్రతి ఏ దేవతకు ఆ దేవతే ఉంది కదా.
షోడశ కళానిధి.
ఆ తిథినిత్య దేవతలని మనకి ఖడ్గమాలలో చదువుకుంటున్నాం కదా, కనుక అవన్నీ ఉన్నాయి.
హ్మ్. అవునండి.
అంటే ఏంటి, ఆ రోజుకు వచ్చేసరికి 11వ తిథికి వచ్చేసరికి దాదాపుగా పరిపూర్ణత సాధించేశాడు. ఇక అక్కడి నుంచి పైకెక్కడమే
పూర్ణచంద్రుడు.
పూర్ణచంద్రుడు. అటువంటి ఏకాదశి. ఇంకో బహుళ ఏకాదశి కూడా ఉందిగా.
అవును.
అంటే అదేంటి, ఇక దాదాపుగా అన్నీ అయిపోయినాయి, అన్నీ వదిలేస్తున్నాం,
శూన్యం. శూన్యమే ఆ రోజు.
అన్నీ వదిలేస్తున్నాం. ఇక ఒక్కొక్కటి ఎప్పటికైనా ఎన్నని పట్టుకుంటామండి, అన్నీ వదిలేయాలిగా.
వదిలేయాలి కదా! నిజం.
కష్టపడి ఎవరెస్ట్ ఎక్కామండి, అక్కడ ఉండిపోంగా దిగాలిగా,
ఆ! దిగాల్సిందే. ఖచ్చితంగా.
దిగి రావాల్సిందే కదా.
ఖచ్చితంగా.
నేను కదా ఏదో మన స్పోర్ట్స్లో 1 2 3 ఇలా ర్యాంకులు వేసేసి 1 పైన నుంచో పెడతాను. నేను ఇక్కడే ఉంటా, దిగనంటే ఎట్లా, వాడు దిగాల్సిందే కదా. ఆ 3నో 2నో దిగి కిందకి రావాల్సిందేగా.
రావాలి.
అంటే ఏంటి, అన్నీ వాటి మీద మనకి ఎంత పట్టు రావాలి, ఎంత కంట్రోల్ రావాలి.
హ్మ్.
అంటే ఒక రకంగా మన అహాన్ని చంపుకుని దిగటం కూడా నేర్చుకుంటున్నాం. ఎక్కటాన్ని సాధిస్తున్నాం, దిగటము నేర్చుకుంటున్నాం. దిగటం కూడా గౌరవప్రదంగా. చాలామంది అంటే ఇది ఇప్పుడు ఈ సందర్భంగా ఇది చెప్పచ్చో లేదో మరి, చాలామంది గ్రేస్ఫుల్గా ఏజ్ తీసుకోరు, గ్రేస్ఫుల్గా ఓల్డ్ అవరు.
ఓల్డ్ అవర్.
వయోవృద్ధత్వాన్ని వయసు వస్తూ ఉంటుంది, ఇంకా చిన్నగా ఉందామనే ప్రయత్నాలే చేస్తుంటారు. కానీ వయస్సు కూడా మన శరీరంలో ఒక భాగం, ఇది కూడా మన దేహమే, ఇది కూడా మన ధర్మమే. ఆ వయోధర్మాన్ని కూడా మనం వచ్చిన దాన్ని వచ్చినట్టే, అయ్యో నేను ముసలిదాన్ని అయిపోయానా, అయ్యో నేను ముసలివాడిని అయిపోయానా, అయ్యో నా కళ్ళు కనిపించట్లేదా, అయ్యో నాకు పళ్ళు ఊడిపోయినాయా, ఇవన్నీ కాదు.
స్వీకరించాలి.
మనం గ్రేస్ఫుల్గా ఏజింగ్ కూడా రావాలి మనకి. వయస్సు వచ్చిన వయస్సును స్వీకరించటం, వచ్చినటువంటి ఒక వైకల్యం ఏమన్నా ఉంటే ఆ వైకల్యాన్ని స్వీకరించటం, అన్నీ కూడా గ్రేస్ఫుల్గా రావాలి. అవును, ప్రస్తుతం ఇంతే నాకుంది, ఇంతే. ఒకప్పుడు నేను ఒక కోటీశ్వరుల్లో లక్షాధికారినో ఏదో, ఇప్పుడు నాకు అది లేదు, ఓకే, ఏంటి లేకపోతే
ఆనాడు నేను అన్ని విజయాలు సాధించాను, ఇప్పుడు సాధించలేను, వయసు రీత్యా అదే తీసుకోవాలి.
వయసు రీత్యా ఒక పెద్ద రన్నరు మ్యారథాన్ గెలుస్తాడండి. ఇప్పుడు పరిగెత్తమంటే 70 ఏళ్ళు 80 ఏళ్ళు వచ్చా అంత వేగంగా అలా చేయగలరా?
చేయలేరు కదా,
లేరు కదా. అంటే మనలో నెమ్మదిగా తగ్గుతున్న శక్తిని కూడా గౌరవించటం మనం నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి,
నేర్చుకోవటం కాదు, గౌరవించాలి దాన్ని.
గౌరవించాలి.
ఇప్పుడు ఎన్ని రకాల నిగ్రహాలు వస్తున్నాయో చూడండి. ఈ నిగ్రహాలన్నిటినీ మనం నిజంగా అంతేగాని ఏకాదశనంగానే ఉపవాసం ఉన్నామా, పళ్ళు తిన్నామా, పాలు తాగామా, దేవుడు పూజ చేసామా, దీపం పెట్టామా, ఇవి చేసుకోండి, ఇవి పక్కవి.
అవునండి, నిజం.
అది కాదు సాధన.
అదంతా ఒకటి.
అసలు సాధన ఇది.
అసలు ఏకాదశి వ్రత మహత్యం అంటే అసలు మన మీదే మనం సంపాదించుకోవాలి పట్టు.
మన మీద మనం కంట్రోల్ చేసుకోగలగటం, మన మనసుని పిచ్చి పిచ్చి ఆలోచనలు ఎటో ఎటో వెళ్తుంటాయి, కాదు ఇట్రా ఇవాళ నేను ఈ పని చేయదలుచుకున్నా, దీని మీద ఆలోచన పెట్టు. అంతేగాని ఆ ఏకాదశి అనగానే పూర్తిగా ఉపవాసం ఉండేసి, ఉపవాసం అంటే ఏంటి? అభోజనంగా ఉండి,
అభోజనంగా ఉంది
అభోజనంగా ఉండటం కూడా తప్పనిసరిగా అవసరాలే.
అవసరాలు.
అది ఆరోగ్యరీత్యా కూడా కొన్నిసార్లు జీర్ణ వ్యవస్థకు ఒక హాలిడే ఇవ్వటం.
అవునవును, అవును.
అన్నిటికీ హాలిడే ఇస్తున్నాం కదా, ఆ జీర్ణ వ్యవస్థ కూడా ఓ రోజు హాలిడే ఇస్తే నోరు దగ్గర నుంచి కింద దాకా పాప నానా అవస్థ పడుతుంది. అది ఒక రోజు హాలిడే ఇస్తే నష్టమే లేదు కదా. కనుక మనం చేయలేని వాళ్ళు చేయకూడదు. మళ్ళీ అది కూడా ఒక రూల్ ఉంది, చేయలేని వాళ్ళు చేయకూడదు బలవంతంగా, పుణ్యం కోసమో దేనికోసమో. చేయలేకపోతే చేయలేనని ఒప్పుకొని దండం పెట్టుకోవడమే. చేయగలిగే వాళ్ళు చేస్తే చేయండి, అంతే. ఇవన్నీ ఏంటంటే మనలో ఉన్నటువంటి రకరకాల వ్యవస్థలకి ఒక్కొక్క రోజు ఆ వ్యవస్థని పూజించటం, లేదా ఆ వ్యవస్థను గౌరవించటం, లేదా ఆ వ్యవస్థకి ఒక సెలవు ఇవ్వటం.
సెలవు ఇవ్వటం.
జాగరణ చేస్తున్నాం, రోజు పడుకుంటున్నాం, శివరాత్రి నాడు పడుకోం. ఎందుకు కారణం ఏంటి? ఒక్క రోజైనా మేలుకుని శివరాత్రి నాడు ఆ చతుర్దశి త్రయోదశి కలిసినటువంటి ఆ సమయంలో ఆ పైనుంచి వచ్చేటటువంటి చంద్రకిరణాలు నిట్ట నిలువుగా మన మీద పడుతుంటే మన వెన్నెముక నిలువుగా ఉన్న వాళ్ళందరూ నిలువుగా ఉండాలి.
వెన్నెముక పడుకుని ఉండేటటువంటివి చాలా ఉన్నాయి మనకి జంతువులు, అడ్డంగా వెన్నెముక ఉన్నవి ఈ కుక్కలు, పిల్లులు అన్నీ.
అవునవునవును. మనిషి నిలువుగానే ఉంటుంది కదా.
మన ఆ రోజున వెన్నెముకని నిటారుగా పెట్టి ఆ కిరణాలను మనలోకి ఆహ్వానిస్తే మనలో కలిగేటటువంటి ప్రకాశం వేరే. అందుకని ఆ రోజు కూర్చోండి,
నామస్మరణ చేయండి,
నామస్మరణ చేయండి. నామస్మరణే ధన్యోపాయం నహి పశ్యామో భవతరణే అంటారు. అంటే ఈ భవసాగరాన్ని తరించటానికి, దాటటానికి ఈ నామస్మరణం మించిన ఉపాయం మరొకటి లేదు. ఆ రోజు నమశివాయ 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 శంభో శంకర అనుకోండి, నిటారుగా కూర్చోండి.
నమశివాయ. అందుకనే జాగరణ పెట్టారు.
వెన్నెముక నిటారుగా ఉండాలి,
అందుకనే జాగరణ పెట్టారు.
అందుకని జాగరణ పెట్టారు. వెన్నెముక నిటారుగా ఉండకుండా సహకరించలేదండి, ఆరోగ్యం లేదు నాకు, ముందరే మంచానికి పడి ఉన్నాను అనుకుందాం. ఎవరైనా ఒకరు మంచానికే పడి ఉంటే అలాగే చేస్తారు, మరి ఏం చేస్తాం? కానీ ఇంకా బుద్ధి ఉందిగా, నామస్మరణ చేస్తాం.
నామస్మరణ. అందుకే జన్మానికి ఒక్క శివరాత్రి అయినా చేయమంటారు.
ఒక్క శివరాత్రి అయినా చేసి నిటారుగా మీ వెన్నెముకను పెట్టి జాగరణ కానీ ఉపవాసం కానీ నియమాలు చాలా కఠినమండి. ఏదో ఈ పూట మనం తినేసి మర్నాడు తినకుండా ఉండి, లేకపోతే రేపు ఉపవాసం అంటే ముందరే ఇంత తినేసి అలాంటివి కాదు. ముందర రోజు మధ్యాహ్నమే పూర్తి చేసి ఆ రోజు రాత్రి తినకుండా ఉండి మరనాడంతా ఉపవాసం ఉండి ఆ మరనాడు మళ్ళీ 12 దాటాక భోంచేయటం.
ఆ తెల్లారి
అంటే దాదాపు మధ్యలో 48 గంటలు జరుగుతున్నాయి
48 గంటలు ఉపవాసం ఉండాలి.
ఉపవాసం ఉంటే అది సంపూర్ణ ఉపవాసం, జీర్ణ వ్యవస్థకి సంపూర్ణ రక్ష, సెలవు.
అది నిజమైన ఉపవాసం.
జాగరణ కూడా అంతే. చక్కగా నిద్రపోయా లేకపోతే 12 దాకా మేలుకుని పడుకుని అవన్నీ ఏంటంటే ఉపాయాలు, ఆపద్ధర్మాలు. ఇక ఇప్పటిదాకా చేశాను ఇక చేయలేను అని. ఇప్పుడు కొంత నాలాంటిది రాత్రులు పడుకోదు గబుకుని, ఆ రోజు నిద్ర రావచ్చు, చెప్పలేము, మనకి ఏది రాస్తుందో మనకి తెలియదు కదా కదా.
అవును కదా.
అంటే ఈ రకంగా ఆ రోజున మన మీద కంట్రోల్ ఉండి మనం తెలిసి తెలిసి రామచింతనతో నామము అని త్యాగరాజస్వామి ఒక కీర్తన చేశాడు. తెలిసి చెయ్యాలి అది. అది రామ రామ అంటున్నా, రామాకి అర్థం ఏంటి?
జాగురుక
ఆ రామ నాకు ఎక్కడ నన్ను తరింపచేస్తోంది, ఏమి నాకు ఇస్తోంది, నేను ఆ రామ వల్ల ఏం పొందుతున్నాను అనేటటువంటి నా విషయం తెలియాలి. ఎరుక
జాగరుక.
అది మనకి పూర్తిగా ఎప్పుడైతే అదే కదా జ్ఞానం, అదే కదా జ్ఞానం. ఆ జ్ఞానం అనమాట. ఆ జ్ఞానం మనకు కలగాలంటే కలుగుతూ ఆ సమయంలో మన ఊరికే ఒక్కటే చేశామా అని కాదు, సంవత్సరానికి జన్మకు ఒక్కసారి ఈ నియమాలన్నీ పాటించి ఉపవాసం చేసి జాగరణ చేసి ఆ ముందర రాత్రి పడుకోకూడదు, ఆ రాత్రి అంతా పడుకోకూడదు.
తెల్లారి మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత కూడా పడుకోకూడదు అంటారు.
చెప్తున్నాను కదా, ఇంత గ్యాప్ ఉండాలి.
అంటే జాగరణకు కూడా ఉండాలంటున్నారే?
జాగరణ కూడా నియమాలు ఉన్నాయి, జాగరణకి నియమాలు ఉన్నాయి, ఉపవాసానికి నియమాలు ఉన్నాయి. ఇంత చేస్తే అప్పుడు మీకు ఆ ఫలితం పూర్తిగా సంపూర్తిగా వచ్చినట్టు. అంతేకాదు అక్కడితో అయిపోయిందా, ఊరికే మేలు కూర్చున్నానంటే అయిపోలేదుగా. ఆ శివునికి అభిషేకము అర్చనో ఏదో చేయండి.
నీరుంటుంది.
అభిషేక ప్రియ శివ, ఇంత కొంచెం చెంచాడు నీళ్లు తీసుకెళ్ళి ఉద్దరణితో ఒక్కొక్కసారి ఓం నమ శివాయ అనుకుంటే ఆయనకి వేస్తూ ఉండండి. చాలా ఆ లింగం మించి నీరు ఇలా జాలువారుతుంటే వచ్చేటటువంటి ఆనందం, శివుడు ఆనందపడిపోతాడు, మనం ఆనందపడిపోతాం. అది లేదు మనకి అది అంతసేపు ఇబ్బందిగా ఉంది. విభూతి వేయండి, జారుతుంటే ఆయనలో రకరకాల రూపాలు కనిపిస్తాయి. ఒక్కొక్కసారి ఊరికే ఇలా తడి విభూతి తీసుకుని ఇట్లా లింగానికి రాస్తూ ఉంటే లింగం మీద రకరకాల ఆకారాలు వాటంతట అవే ఏర్పడతాయి. ఒకసారి అలా నాకు ఓంకారం ఏర్పడింది, దానంతట అదే, నేను గీయలేదు, చంద్రవంకతో సహా.
ఓంకారం
అది మనకు కొన్ని కావాలని చెయ్యము, అవి వస్తాయి.
చెయ్యం,
అవి అది వచ్చేంతగా అంటే వాటంతట అవి ప్రకటితమయ్యేటంతగా
ఉపాసన ఉండాలి,
ఉపాసన ఉండాలి. ఇది సాధన, ఇది ఉపాసన. అంతేగాని చాలామంది కర్మనే సాధన అనుకునేటటువంటి వాళ్ళు చాలా ఎక్కువ మంది అయిపోయారు. కర్మ చేస్తూనే ఉన్నారు. ఎప్పుడు మీరు ఒకటో క్లాస్లోనే ఉంటారా, రెండో క్లాస్కి వెళ్ళరా? ఎప్పుడు దేహంతోనే అర్చన. ఈ దేహం అనేది వాళ్ళు ఉంటుంది రేపు ఉండదు అని తెలుసుకునే ఆత్మతో అర్చన ఎప్పుడు
ఆత్మనివేదన.
కదా, దాన్ని కదా సఖ్యమాత్మ నివేదనం. భక్తిలో ఆత్మనివేదనమే చివరి మార్గం. నవవిధ భక్తుల్లో నారదుడు చెప్పిన దాంట్లో ఆత్మనివేదనమే చిట్ట చివరి మార్గం. అది ఆయనకు అర్పించాల్సిందే, ఆయనదే అది, మనం ఇవ్వటం ఏంటి, అంతే
మనము ఆయన స్వీకరించేట్టుగా ఉండాలి.
ఉండాలి. అవును, కాకపోతే తల్లి తండ్రి కదండి, మనం అంతా మట్టి పూసుకుని వెళ్ళినా తల్లి తుడుచుకుని ముద్దెట్టుకుని రా నాన్న స్నానం చేయిస్తా అని చెప్పి కడిగి తుడిచి కదా, నేను పట్టుచీర కట్టుకున్నా నువ్వు మట్టి వాళ్ళు వేసుకొచ్చావు అన్నది కదా.
హత్తుకు అద్దుకుంటుంది అన్నది కదా
వాళ్ళు మన తల్లి తండ్రి అన్నంత విశ్వాసం మనకు ఉండాలి.
ఉండాలి. చాలా బాగా వివరించారండి.
నమః శివాయ.
నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.